సత్యను గూడియు సత్యాప్రియుడు జేసె నరకాసుర వధను నయము మీరా. జగతి ఎల్ల పలికే జయ జయధ్వానము దీపాలు వెలిగించి దేశమెల్ల రాముడు వధించె రావణు నియతితో. నిగమవేది వెడలే నిజపురికిని దక్షిణాదిన కృష్ణ ధర్మము ఉత్తరాదిన రామధర్మము తేజరిల్లే. రామకృష్ణుల గాథలు రమ్యముగను తలచుచూ జరుపుచున్నట్టి తరతరముల దివ్య పండుగ జాతికి దిశను చూపు నేడు దీపావళి ప్రపంచ పండుగయ్యే. నేడు దీపావళి ప్రపంచ పండుగయ్యే. దక్షిణాదిన దీపావళిని సత్యభామ సమేతుడై శ్రీకృష్ణుడు నరకాసురుని వధించిన సందర్భముగా పీడ విరగడైనదనే సంతోషముతో జనులు జరిపెదరని దీనినే నరక చతుర్థి అని, దీపావళి అని అంటారు. ఉత్తరాది వారు శ్రీరాముడు రావణుని జయించి సంహరించి జగన్మాత సీతాదేవిని గైకొని శ్రీలంక నుండి పుష్పక విమానములో అయోధ్యకు చేరుకున్న దినమగుటచే జనము సంతోషముగా దీపావళిని చేసేదరని అందువలననే నేడు అయోధ్యలో లక్షల సంఖ్యలో దీపోత్సవము మహావైభవంగా ప్రభుత్వం వారు అధికారికముగా నిర్వహించటం చాలా సంతోషించదగినటువంటి విషయము. ఈ విధముగా ఈ భారతదేశములో అవతార పురుషులైనటువంటి రామకృష్ణుల విజయ గాథలు ఆధారముగా చేసుకొని జరిపే గొప్ప భారతదేశపు పండుగ ఈ దీపావళి. నేడు అమెరికా ప్రెసిడెంటు అధికార నివాసమైనటువంటి వైట్ హౌస్లో కూడా దీపావళి జరుపుటచే ప్రపంచవ్యాప్తముగా దీపావళి విస్తరించినది. అందువలననే ఇది ప్రపంచ పండుగ అయినది. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. శుభం భూయాత్. స్వస్తి. కలము గళము మీ మొవ్వ దేవనాథసూరి. నమస్కారం.